హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసి ఉగాది సందర్భంగా మీ అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా వ్యూవర్స్కి అలానే నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. ముందుగా మనం ఈ ఉగాది పచ్చడితో స్టార్ట్ చేసేస్తానండి వ్లాగ్ అంతా కూడా. మేము అయినవిల్లి అది వెళ్ళాము, అవి కూడా షేర్ చేస్తూ ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఓన్లీ పెటల్సే వచ్చేలాగా నేను ఫ్లవర్స్ అవి ఇలా తీసేసి మొత్తం అంతా ఒకసారి స్క్రబ్ లాగా చేసేసి చేతితోటి ఇలా చెరుగుతున్నట్టుగా చేస్తే మనకి పెటల్స్ అనేవి వచ్చేస్తాయండి సపరేట్గా. అలా గింజల్లాగా రాకుండా మనం ఓన్లీ పెటల్స్ వేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఈ రకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడానండి షడ్రుచులు. ఇవిగోండి మొత్తం అన్నీ కూడా పెటల్స్ వచ్చేలాగా తీసేసుకుంటున్నాను, చెరిగేసాను మొత్తం అంతా కూడా. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి, బాగా నచ్చేసింది వాళ్ళకి. ఎవ్రీ ఇయర్ తప్పకుండా చేస్తూ ఉంటానండి, ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం అన్నీ తీసేస్తే నాకు ఇలా వచ్చేసినాయి పెటల్స్ అనేవి. ఎంత బాగుందో చూడండి. ఇలా మనం ముందుగానే తీసేసుకుని స్టోర్ చేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఇలా చేసేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు తీసుకున్నా బాగానే ఉంటుందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో పువ్వు, రేకలన్నీ వచ్చేసినాయి. ఈ రకంగా చేసుకున్న తర్వాత మనం దీనికోసం ఇలా అరటిపళ్ళు, మామిడికాయ, ఈ వేప పువ్వు, చింతపండు నానబెట్టింది, బెల్లము, అలానే మిరియాలు, ఉప్పు రెండు కలిపి తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ కారానికి మిరియాలు వాడాలండి, అలానే ఉప్పు. ఇవన్నీ మనం దగ్గర పెట్టుకుంటే మొత్తం అన్నీ కలిపి ఈ ఉగాది పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ముందుగా నేను చింతపండు అంతా చూడండి రసంలా తీసేసుకున్నాను, మొత్తం వడకట్టేసుకున్నానండి, అసలు ఏమీ రాకుండా. ఇక్కడ మిరియాలు ఉప్పు కలిపి దంచేసాను పొడి కింద, మొత్తం అది కూడా వేసేస్తున్నాను. మిరియాలు, ఉప్పు, చింతపండు పులుపుకి, వగరు కోసం మామిడికాయ, తీపికి బెల్లం, ఇలా బనానా కూడా మిక్స్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం మనం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టుకుంటే ఈ పచ్చడి అనేది చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి బెల్లం కూడా ఒక 3 కుందులు చిన్న చిన్నవి చూపించాను కదండి, అవి 3 కుందులు అయితే కొట్టేసాను ఇలా పౌడర్ లాగా కొట్టేసి అన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. లాస్ట్లో మనం ఈ వేప పువ్వు కూడా యాడ్ చేసేయాలి.
అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ. ఈ షడ్రుచుల్లానే మన జీవితాలు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన జీవితాల్లో కలిగే సుఖ దుఃఖాలు, నష్టాలు అన్నీ కూడా ఈ షడ్రుచుల్లాగే కదండి. అన్నీ మిక్స్ అయితే టేస్ట్ బాగుంటుంది, అలానే మన జీవితం కూడా ఆనందమయంగా మారుతుంది. అందరికీ మరొకసారి happy ugadhi అండి. నెక్స్ట్ ఇంట్లో పూజ అయితే చేసేసుకుని ఉగాది పచ్చడి అది పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. తర్వాత మా పిల్లలు మేము అందరం కలిసి అయినవిల్లి అయితే వెళ్ళాము. అక్కడ కూడా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో టెంపుల్ అయితేని. మొత్తం ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ అయితే చేస్తారు. విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పేసి వచ్చేలాగా ఫ్లవర్ డెకరేషన్ అయితే చేసేసారండి. చాలా బాగుంది గుడి అయితే, అస్సలు ఖాళీ లేదు, ఎంత జనమోనండి. మాకు మొత్తం అన్నీ అయ్యేసరికి 4 అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంట్రన్స్లో ఇలా కొబ్బరికాయలు అవి కట్టి మన ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం లోపల కూడా టాప్కి ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ వచ్చేలాగా అయితే డెకరేషన్ చేశారు. చాలా అంటే చాలా కన్నుల విందుగా చాలా బాగుంది గుడి అయితే, ఎక్సలెంట్గా ఉందండి. మ్యాక్సిమం కుదిరితే అయినవిల్లి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తామండి మేము ఎవ్రీ ఉగాదికిని. ఈ ఇయర్ అయితే బాగా ఉన్నారు జనం. ఇక్కడ చూడండి డిబ్బీ ఎంత పెద్ద డిబ్బీయో భలే పెట్టారు కదా. బయట ఉంటుందండి ఇది. ఇదిగోండి లోపలంతా కూడా ఇలా చెరుకు గడలతోటి స్తంభాలకి ఇలా కట్టేసి పూలు అవి పెట్టేశారు. మొత్తం పైన అంతా కూడా ఇలా ఫ్రూట్స్ ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా భలే ఉన్నాయండి చూడటానికి. మా పాప అయితే అమ్మ నాకు యాపిల్ కావాలి, యాపిల్ కావాలి అని చెప్పేసి లాగేయమని ట్రై చేసింది. కాకపోతే బాగా పైకి ఉన్నాయండి, తీయకూడదమ్మా అంటే ఊరుకుంది. ఆ లోపల ఉన్నంతసేపు కూడా అందరి దృష్టి ఆ పైన ఆ డెకరేషన్ మీదే ఉంది. దర్శనం అయితే బాగా జరిగిందండి, వినాయకుని దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా లోపలంతా కూడా ఇలా ఉందండి, చాలా బాగుంది. అస్సలు ఎక్కడా ఖాళీ లేదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత అక్కడ ఒక అమ్మాయికి అయితే ఇలా తులాభారం వేస్తున్నారండి బెల్లంతో.
భలే అనిపించింది. మా చిన్న పాపకి మా ఇంటి దగ్గర, మా ఇంటి పక్కనే ఉన్న బాలగణపతి గుడిలో వేసాము. అప్పుడు తను చిన్నది, బాగా ఏడ్చేసిందండి ఆ రోజు. ఇప్పుడైతే నేను కూర్చుంటానమ్మా, నేను కూర్చుంటానమ్మా అని అడుగుతుంది వచ్చేసి. నీకు తెలియనప్పుడు వేసేసాము అని చెప్తున్నాను నేను తనకి. ఇదిగోండి, ఆ పాప అయితే బాగానే వేయించుకుంది. బెల్లం అయితే వేశారండి, కొంచెం ఎక్స్ట్రా ఉందని చెప్పేసి తీస్తున్నారు. భలే మేము ఉన్నప్పుడే ఇది వేయటం మాకు బాగా అనిపించింది. ఇలా వీడియో తీసుకుంటుంటే వాళ్ళ పేరెంట్స్ భలే హ్యాపీగా ఫీల్ అయ్యారండి. యూట్యూబ్లో పెడతానండి అంటేని నాకు లింక్ ఇవ్వండి, ఛానల్ నేమ్ అది అని అడిగారండి. అడిగి తీసుకున్నారు. తప్పకుండానండి, పర్వాలేదు పెట్టండి యూట్యూబ్లో అని చెప్పేసి అన్నారండి. సో నేనైతే అందరికీ తెలుస్తుంది కదా ఇలా ఉంటుంది, ఇలా చేస్తారు ఇక్కడ అని చెప్పేసి. సో నేనైతే ఈ క్లిప్ని అయితే యాడ్ చేస్తాను. ఇదిగోండి ఎంత బాగుందో కదా, భలే జరిగిందండి. ప్రతిదీ కూడా సందడి సందడిగా బాగుంది. ఇక్కడ ధ్వజస్తంభం అయితే ఇలా ఉంటుంది. చాలా ఎండగా ఉందండి ఈరోజు, అసలు ఎంత ఎండో. వెనక వైపు అయితే ఇలా డెకరేట్ చేశారండి, చాలా బాగుంది ఇది కూడాని. శివుడు, నంది, అలా ఏనుగులతోటి చాలా అంటే చాలా బాగుంది. అందరూ కూడా ఫొటోస్, వీడియోస్ ఇక్కడైతే అసలు ఖాళీనే ఉండట్లేదండి. గుడంతా కూడా ఇలా ఉంటుంది. భోజనం అవి కూడా చాలా బాగా పెట్టారండి ఇయర్. లోపల కూడా గణపతి దేవుణ్ణి ఇలా సెట్ చేశారు, చాలా బాగుంది. ఇక్కడ భోజనాలు చేసే చోట ఇలా అయితే మండపం అయితే పెట్టారు. నెక్స్ట్ వెనక సైడ్ కాలువది ఉంటుందండి, అక్కడే కేసకండన్నశాల అవి ఉంటాయి. ఆంజనేయ స్వామి దగ్గరికి అది వెళ్ళి దండం పెట్టేసుకుని అక్కడే ఉన్న కాలువ దగ్గరికి అయితే వెళ్ళాము. చాలా బాగుంటుందండి. అక్కడ మధ్య మధ్యలో కొంచెం బాగుండే ప్లేసెస్ అవిని వీడియో క్లిప్స్ అయితే తీసాము. తర్వాత ఇది వచ్చేసి గోదావరి గట్టు దగ్గరండి, మర్రి dhanamma thalli గుడి అని చెప్పేసి ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్ అంటండి. ఇదంతా కూడా ఒకే ఏరియాలో మొత్తం ఒక్క చెట్టేనంట, అదంతా అలా స్ప్రెడ్ అయిందంటండి ఆ మర్రి చెట్టు. ఇప్పుడైతే ఇంకా కట్ చేస్తారంట చాలాని, లేకపోతే ఇంకా పెద్దగా ఉంటుందంట. చాలా మహిమగల దేవుడండి అమ్మవారు మర్రి dhanamma thalli గుడి అని చాలా బాగుంటుంది. డెఫినెట్గా కుదిరితే వెళ్ళండి. అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.